రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కురుక్షేత్రంలో ఇది ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు విపక్ష కూటమి హోరాహోరీగా సభలు సమావేశాలు పెట్టి ఓటర్లను ఆకర్షించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏ పార్టీ అభిమానులు ఆ పార్టీ వాళ్ళు మేము అధికారంలోకి వస్తామంటే మేము అధికారంలోకి వస్తామని చెప్పి గంభీరంగా స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నా కూడా అల్టిమేట్గా ఎవరు అధికారంలోకి వస్తారు అని చెప్పి డిసైడ్ చేయడంలో కీలక పాత్ర మాత్రం తటస్థ ఓటర్లదే ఉంటుంది. అండ్ ప్రధానంగా తటస్థ ఓటర్లు పూర్తి పాజిటివ్ స్వింగ్ చూసుకొని ఓట్లు వేస్తూ ఉంటారు. అంటే ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే వాళ్ళకి వాళ్ళు ఓట్లు వేస్తూ ఉంటారు. ఈ సందర్భంలో ఇప్పుడు తటస్థుల మధ్య ఈవెన్ సోషల్ మీడియా వేదికగా కూడా జరుగుతున్న చర్చను కనుక మనం గమనిస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వస్తారు అని, మెజారిటీగా తటస్థ ఓటర్లు వైసీపీ వైపే మొగ్గు చూపుతారు అని చెప్పి అటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి కారణం లేకపోలేదు. ఇటు వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో పూర్తిగా పూర్తి బ్యాలెన్స్గా బ్యాలెన్స్డ్గా ప్రశాంతంగా కాన్ఫిడెంట్గా ఆత్మవిశ్వాసంతో నా పాలన నచ్చితేనే ఓటు వెయ్యండి అని చెప్పి జనాలకు చెబుతూ చాలా క్లియర్ కట్గా విపక్షాల మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. తన పాలన గురించి చెబుతూ ఉన్నారు. ఆ ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ ఉంది. ఆ ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి స్పందన, రెస్పాన్స్ కూడా రాయలసీమ మించి, గ్రేటర్ రాయలసీమ మించి, కోస్తాంధ్ర మించి, గోదావరి జిల్లాలు మించి, ఉత్తరాంధ్ర, ఇప్పుడు విశాఖ విపరీతమైన జనం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ కవలికలైన, తన మొహంలో కనిపిస్తున్నటువంటి ఆత్మవిశ్వాసమైన మళ్ళీ వైసీపీ రెండోసారి అధికారంలోకి రాబోతుంది అనే సంకేతాలు కనిపిస్తున్నాయి అని చెప్పి తటస్థులు మాట్లాడుతూ ఉన్నారు. అండ్ మెజారిటీ సర్వే ఫలితాలన్నీ కూడా జగన్ గారి వైపే మొగ్గు చూపుతూ ఉండడం, అండ్ ఢిల్లీ నుంచి అందుతున్న సంకేతాలు కూడా జగనే మళ్ళీ అధికారంలోకి వస్తాడు అని చెప్పి, అండ్ క్షేత్రస్థాయిలో జనానితో జనంతో అంటే ప్రజలు కనెక్ట్ అయిన ఆ ఎమోషనల్ బాండింగ్ను చూసినా కూడా వీళ్ళైతే ఒక అభిప్రాయానికి వస్తూ ఉన్నారు. అటు విపక్ష కూటమి నుంచి చూడండి, చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా రా రా నాతో సంసారం చేస్తూ రా అని ఒకరు, పో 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 పవన్ కళ్యాణ్తో సంసారం చేయపో అని చెప్పి ఒకరు, నువ్వు భూమికి భారం అని ఒకరు, రాళ్లతో కాదు గాజు గ్లాస్తో పొడవాలని చెప్పి ఒకరు, కొట్టి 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 మోకాళ్ళ మీద కూర్చోబెడతామని చెప్పి ఒకరు. అంటే వీళ్ళ వీళ్ళ స్టేట్మెంట్లు, వీళ్ళ ఫ్రస్ట్రేషన్ చూస్తూ ఉంటే, వీళ్ళ ముఖ కవలికలు చూస్తూ ఉంటే చాలా స్పష్టంగా తటస్థులకు కూడా అర్థమవుతూ ఉన్నది ఏంటి అంటే వాళ్ళ మొహాలలో ఓటమి సంకేతాలు కనపడుతున్నాయి అని.
ఎక్కడే కూడా కాన్ఫిడెన్స్ లేదు, ఎక్కడే కూడా ప్రశాంతంగా లేరు, ఎక్కడే కూడా బ్యాలెన్స్డ్గా ప్రసంగాలు లేవు, జగన్ పాలన మీద విమర్శలు లేవు, జగన్ మీద అసూయతోనో ద్వేషంతోనో స్టేట్మెంట్లు తప్పితే జగన్ పాలన మీద విమర్శలు లేవు. మళ్ళీ జగన్ లాంటి సంక్షేమాన్ని కంటిన్యూ చేస్తామని వీళ్ళు చెబుతూ ఉంటే మరి అదేదో జగనే చేస్తాడు కదా, మీకెందుకు ఓటు వేయాలి అన్న ప్రశ్నకు వీళ్ళ దగ్గర సమాధానమే లేదు. అదేదో జగనే చేస్తాడు కదా, మరి మీకు ఓటు ఎందుకు వేయాలన్న ప్రశ్నలకు వీళ్ళ దగ్గర సమాధానమే లేదు. సో ఏ విధంగా చూసినా వీళ్ళ ప్రసంగాలు, హావభావాలు, ముఖ కవలికలు ఎవ్రీథింగ్ గమనించిన ఓటమి భయం వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ మాటల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంటే గెలుపు బావుట జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాల్లో, మొహంలో, ముఖ కవలికల్లో చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది అని చెప్పి ఈ తటస్థుల అభిప్రాయాలు, రాజకీయాల గురించి పెద్దగా మాట్లాడని వాళ్ళు కూడా సోషల్ మీడియా వేదికగా పెడుతున్నటువంటి పోస్టులు, వాళ్ళు రాస్తున్న కమెంట్లు కనుక చూస్తే మనకు చాలా స్పష్టంగానే అర్థమవుతూ ఉంది, ఈసారి తటస్థుల స్వింగ్ అయితే పూర్తిగా వైసీపీ వైపే మొగ్గు చూపుతూ ఉన్నట్లయితే.